Welcome to Tarot Divine Messages. Dear viewers, ఒక పెద్దతను, ఒక కార్మిక అండి, మీ విషయంలో తప్పు చేసిన అతను వాళ్ళ యొక్క పెద్ద కొడుకుని లేదా పెద్ద కూతురిని సాక్రిఫైస్ చేయడానికి తయారైపోయారంట. ఎవరు అనేది చూద్దాం, ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళండి, మీకు మనీ రాకూడదు అని చెప్పి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని అవకాశంగా తీసుకునే వాళ్ళు గతంలో. బట్ మిమ్మల్ని ఏ విధంగా కూడా వాళ్ళు స్టక్ అయ్యేలా చేయలేకపోయారండి, వాళ్ళు అనుకుంది జరగలేదు. ఓకే, ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎవరైతే కొలాబరేట్ అయ్యారో, ఎవరితో అయితే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారోనండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళ పెద్ద కొడుకు, ఎస్, వాళ్ళ డాటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సాక్రిఫైస్ చేయడానికి తయారైపోయారంట. మనీ కోసం ఇబ్బంది పెట్టడానికి, క్రియేట్ చేయడానికి చూస్తున్నారంటండి. ఎస్, ఎవరైతే మీ మెజిషియన్ మీ మీద డార్క్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళకి కర్మ అనేది ఆ విధంగా వెళ్ళిందండి. వాళ్ళ వాళ్ళే ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి రెడీ అయ్యారనమాట. సో బ్యాలెన్స్ అనేది లేకుండా చేద్దామని చెప్పి అవకాశంగా తీసుకున్నందుకు డివైన్ వాళ్ళకి ఇచ్చిన పనిష్మెంట్ అండి. ఎందుకంటే వాళ్ళున్న పరిస్థితులకి వాళ్ళకి డబ్బులు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు. మీ విషయంలో ఇబ్బంది పెట్టినందుకు, మిమ్మల్ని మీకు డబ్బులు రాకుండా చేయాలని చూసినందుకు వాళ్ళకి డబ్బులు లేవు. వాళ్ళ జీవితంలో ఎదుగు బదుగు అనేది లేదు. ఇంకా అలాగే కొట్టుకోవడం, అదే నిమ్మకాయలు చేసుకోవడం, అదే బతుకు బతకడమే ఇంకా. సో అది వాళ్ళకి అర్థమయ్యి ఎవరినన్నా లేకుండా చేసేస్తే మిగతాదంతా వాళ్ళకే ఉంటుంది కదా అని అనుకుంటున్నారంట ప్రస్తుతం వాళ్ళు. నిజానికి ఏంటి అంటే అది కర్మ ఆలోచన అనమాట. కర్మ ఆలోచన అది. అంటే వాళ్ళు ఆలోచన అనేది ఎప్పుడు హద్దులో లేదో అప్పుడే వాళ్ళ పతనం అనేది మొదలవుతుందండి. స్వార్థం అనేది మొదలైన క్షణం నుంచే వాళ్ళ యొక్క పతనం అనేది మొదలవుతుంది. వాళ్ళు అనుకుంది జరగదండి, ఓకేనా? వాళ్ళు అనుకుంది జరగదు, వాళ్ళ పతనం అనేది మొదలైంది, ఆ ఆలోచనతోనే మొదలైంది. వాళ్ళకి తెలియదు కానీ వాళ్ళు అనుకుంది జరగదు సరికదా, ఈ విషయంలో వాళ్ళు చాలా బాధపడాల్సి వస్తుంది ఫ్యూచర్లో. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు మనీ సంపాదిస్తుంటే చూడలేక బ్యాక్ స్టాంప్ వేయాలి అని అనుకుంటున్నారంట. మిమ్మల్ని పంపించాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారండి, బట్ ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం లేదు. ఈ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్ మన కలెక్టివ్కి? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. Ask for help from others, help అడగండి, మీకు త్వరలోనే మనీ వస్తుందంట, ఓకేనా? మనీ గురించి ఆలోచిస్తున్న వాళ్ళు ఈ డివైన్ టైమింగ్లో మీకు రావాల్సిన మనీ వచ్చేస్తుందండి, రికవర్ అయిపోతారు.
అండ్ ఇక లోన్ క్లియర్ చేయాలనుకున్న వాళ్ళు, కొత్తగా తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళు, ఎస్, అసలు టెన్షన్ పడద్దండి, ఖచ్చితంగా మీకు మనీ వచ్చేస్తుంది అని చెప్తున్నారు. అన్లైక్లీ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ కాదు. రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఉండండి. వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? అండ్ వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో నేను చెప్తున్నాను. అండ్ దానికి ఏం జరుగుతుందో కూడా ఏంజిల్ చెప్తున్నారు. సో మీరు ఏ విషయంలో కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అండ్ ఎందుకంటే మీ వెనక ఫైట్ చేస్తుంది, ఇందులో మీరు ఫైటర్ కాదండి, ఓకేనా? ఈ సినిమాలో మీరు ఫైటర్ కాదు, ఈ లైఫ్ టైంలో మీరు ఫైటర్ కాదండి, ఓకేనా? ఎందుకంటే మీరు డివైన్ చైల్డ్, మీరు ఇక్కడ పర్పస్తో వచ్చారు. మీ పాత్రలో మీరు వెళ్ళడానికి ఎవరిని అడ్డు రానివ్వరు ఏంజిల్స్. మీ పాత్రలో మీరు వెళ్తూ మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడంతో పాటు ఇంకో 10 మందికి మీరు సహాయపడాలి. మీ లైఫ్ పాత్ని మీరు ఎందుకైతే పుట్టారో అది మీరు ఖచ్చితంగా నెరవేర్చి తీరాలి. సో ఈ డివైన్ పాత్లో డివైన్ ప్లాన్స్కి ఎవ్వరు అడ్డు రాలేరు. రావాలని చూస్తే నేచర్ కూడా ఊరుకోదు, ఓకేనా? వాళ్ళ కర్మను వాళ్ళకి ఇచ్చేస్తుంది. సో మీరు వాళ్ళని ఏమీ అనక అవసరం లేదు. వాళ్ళు మీ ముందు నటిస్తున్నారు. కర్మ అనేది వాళ్ళని ఆల్రెడీ ఎమోషనల్గాను మెంటల్గాను డ్రైన్ చేసేసింది. వాళ్ళు ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నారో దానికి 100 రెట్లు వాళ్ళు ఆల్రెడీ అనుభవిస్తున్నారు. బట్ ఆ విషయం మీకు తెలిస్తే మీరు ఎక్కడ సంతోషపడిపోతారు అని అది మీకు తెలియకూడదని చెప్పి వాళ్ళు నటిస్తున్నారు అంతే. వాళ్ళ జీవితం ఏంటో అనేది మీకంటే ముందే అందరికీ తెలుసు, ఓకేనా? సో మీరు మీ హెల్త్ మీద కూడా ఫోకస్ చేసుకోండి. అండ్ సక్సెస్ అనేది మీ లైఫ్లో కన్ఫర్మ్ అండి, దాన్ని ఎవ్వరూ ఆపలేరని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రీసెంట్గా నేను రీడింగ్స్ అనేది అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి. Thank you for watching.